రేపు వరంగల్ అంటే వెళ్ళాలా?
చెప్పండి. ఏంటి ఇప్పుడు ఇది బోన్లెస్ వద్దా బోనా?
బోనే, విత్ బోనే కానీ మీడియం సైజ్ ముక్కలు ఇట్లా ఇట్లా
మీడియం సైజా? ఓకే. ఇప్పుడు ఇది కడిగి పెట్టుకోవాలి ఇలాగా.
శుభ్రంగా కడిగి పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి బాయిల్ చేయాలి. వాటర్ ఏం పోయకూడదు, కొద్దిగా ఆయిల్ వేయాలి.
ఓకే. ఏంటన్నా?
ఇది మనం మంచిగా కడుక్కోవాలి చికెన్. వాళ్ళు కొడతారు కదా, చెక్కది అంటుకుంటుంది కాబట్టి.
ఓకే అండి. ఓకే, చెక్క పొట్ట అంటుకుంటుందని చెప్పేసి చికెన్ నరికే వాళ్ళు చెక్క మీద కొడతారు కదా, ఆ పొట్ట అంటుకోకుండా మంచిగా కడుక్కోవాలన్నమాట, వదిలిపోయేటట్టు. ఇప్పుడు ఆల్రెడీ వదిన గిన్నె తీసారు ఆల్రెడీ.
ఈ గిన్నె
గిన్నె ఇప్పుడు ఇలా వాటర్ అంతా కూడా పిండేసి
చికెన్ వేసుకోవాలి ఇందులో.
చికెన్ వేసుకోవాలి.
ఇది ఎట్లా చికెన్ మనకి గ్యాస్ మీద చికెన్ పికిల్ కోసం పెడుతున్నాం కాబట్టి
ఇప్పుడు ఆన్ చేసాను. వాటర్ వేయకుండా ఇలాగ పెట్టుకోవాలి గ్యాస్ మీద. సాల్ట్ అవి కూడా వేసుకోవాలా?
సాల్ట్ వేసుకోవాలి పీసెస్కి సరిపడా.
ఆ పీసెస్కి సరిపడా. మళ్ళీ ఆవకాయలు సపరేట్ కలుపుతారా?
కలుపుతాం కదా అందుకని, లేకపోతే మరి దీనికి ముక్క ఎక్కువైపోద్ది కాబట్టి
దీనికి సరిపడా ఒక 2 స్పూన్స్ 1 స్పూన్ అలా 1.5 స్పూన్.
1.5 స్పూన్ పడుతుంది
ఇంకేం వేస్తున్నారు? పసుపు వేస్తున్నారా?
పసుపు. ఇది వేస్తే హాఫ్ టీ స్పూన్ వేయాలి.
ఒక హాఫ్ టీ స్పూనా?
స్మెల్ నీ స్మెల్ రాకుండా ఉండడానికి అనమాట.
ఓకే. వదిన ఆవకాయలు చాలా బాగా పెడతారు, నేను తిన్నాను వదిన దగ్గర, అందుకనే నేను ఎస్పెషల్లీ వీడియో షూట్ చేద్దామని వచ్చాను.
కారం
కారం కూడా వేయాలా వదిన?
వేయాలి. కారం ముక్క పీల్చుకోవాలి కదరా అన్ని లోపలికి.
ఓకే.
ఒక 2 స్పూన్స్ 2 వేసి ఆఫ్.
ఓకే. దీనికి ఏమన్నా స్పెషల్ కారమా వదిన, ఇంట్లో కారమేనా?
ఇంట్లో కారమే మనం పట్టించుకుంటాం కదా సంవత్సరానికి సరిపడా. ఇప్పుడు ఈ పీసెస్లో కలిపేది ఇంట్లో కారం.
మామూలు కారం. ఆవకాయకి మళ్ళీ ఆ కారం
ఆవకాయకి 3 మ్యాంగో ప్లస్ మనం ధనియాలు జీలకర్ర వేయకుండా ఆడించుకున్న కారం ఉంటుంది కదా, పచ్చికారం, అది వేసుకోవాలి.
పచ్చికారం. వదిన చిక్కగా టీ పెట్టారు. గ్యాస్ మీద పెట్టేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి వదిన.
మంచిగా కలుపుకుంటే ఉప్పు కారం బాగా పడుతుంది.
ఓకే అండి.
మనకు ఒక 5 minutes water వచ్చేస్తుంది మొత్తం. ఆ వాటర్ అంతా బాయిల్ అయిపోవాలన్నమాట. వాటర్ లేకుండా
నాన్ వెజ్ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేయండి, తినే వాళ్ళు ఉంటే బ్రహ్మాండంగా చూడొచ్చు. తినని వాళ్ళకంటే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది కాబట్టి మంచిగా ఇట్లా కలిపి మూత పెట్టేలా ఉన్నా,
మూత పెట్టకూడదు, వాటర్ వచ్చేస్తుంది కదా రాని ఎక్కువ.
ఎక్కువ వాటర్ వచ్చేస్తుందని ఇట్లా మూత లేకుండా ఉడికించాను.
మూత లేకుండా బాయిల్ చేయాలి.
ఓకే. కొంచెం ఆయిల్ వేస్తున్నారు ఇప్పుడు, కొంచెం ఒక 2 స్పూన్స్ వల్ల,
ఒక 3 స్పూన్స్ అట్లా పడుతుంది.
ఒక 3 స్పూన్స్ అలా ఆయిల్ వేసుకుని కదిపించుకోవాలి, కదిపించాలంట
చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఆయిల్ దీంట్లో మనం కాబట్టి 2-3 స్పూన్స్. ఇది కింద ఏంటంటే మనకి అంటుకోకుండా
అంటుకోకుండా గిన్నెకి దానికోసం అనేది వేస్తున్నారు అనమాట.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి వేయకూడదు ఇప్పుడు, వేయకూడదు.
ఇప్పుడు ఏం వేయకూడదు, అవన్నీ సపరేట్ ఇచ్చారు. ఇట్లా ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే యూజ్ చేస్తారంట వదిన పచ్చడికి. ఎందుకంటే ఇక అల్లం పేస్ట్ అవి రెడీ చేసుకున్నవి అయితే కొంచెం ఎట్లయినా టేస్ట్ మారుతుంది కదా, అందుకని ఇప్పుడు వదిన మిక్సీకి పట్టుకుంటారంట. చూద్దాం, ఇవన్నీ క్లీన్ చేసాక అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా? వదిన అయితే అల్లం క్లీన్ చేస్తుంది, అల్లం కడుగుతుంది,
నేనేం చేయకూడదు,
అల్లం క్లీన్ చేసి పెట్టింది వదిన. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టాం. ఇగో చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది, చారు మరుగుతుంది. ఇప్పుడు చికెన్ అనేది కదపాలి మంచిగా, కింద నుంచి పైకి, కింద చికెన్ పైకి రావాలి, పై చికెన్ కిందకి వెళ్ళాలన్నమాట. మీ దగ్గర ఇంకొంచెం పెద్ద గిన్నె ఉంటే పెట్టుకోండి ఫ్రెండ్స్, కదపడానికి బాగా వీలుగా ఉంటుంది. గిర్ర గిర్ర తిప్పేయచ్చు, మళ్ళీ అలా తిప్పిన పీసులు విడిపోతాయేమో.
విడిపోతాయి
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కదుపుతున్నారు వదిన. వాటర్ అన్ని కూడా ఇంకిపోతున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి మాత్రం, అవి కూడా అయిపోయేదాకా ఉడికించాలి వదిన.
ఉడికించాలి, ఇనికిపోయేదాకా ఉంచాలి. ఇవి మనం ఎక్కువ కదిపినా పేస్ట్ లాగా అయిపోతుంది.
ఓకే, కదపకూడదు ఎక్కువ, జస్ట్ ఒక 2 సార్లు అటు ఇటు అనాలన్నమాట.
అంటే మనం ఒక క్లాత్తో పట్టుకొని చేయాలి అంతే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీ చేసుకుంటుంది వదిన ఫ్రెష్గానే. మీకు ఎంత వేయాలి ఏంటి క్వాంటిటీ అనేది చెప్తుంది వదిన. అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి కొంచెం పసుపు వేస్తున్నారు, ఇంకా సాల్ట్ కూడా వేస్తున్నారు.
కేతకి
ఇగోండి చికెన్ అయితే అయిపోయిందంట. వాటర్ అంతా కూడా ఇంకిపోయినాయి అనమాట. వదిన గరిటెతో కలుపుకొని ఇట్లా ఎగరేస్తుంది.
కట్టేస్తున్నాం ఇంకా.
గ్యాస్ బంద్ చేశారు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది.
అంటే ఓకే సరిపోతుంది.
అక్కడ కొబ్బరి కొబ్బరి మొక్కలు పెరుగుతాయా?
పెడితే అది
పెరగవు.
ఎందుకు?
కొబ్బరి
పెరగవంటే వాటర్ ఎక్కువ కావాలి కొబ్బరి మొక్కలు.
ఓకే.
తెలుసుకో అమ్మా చెప్తున్నాడు.
వదిన ఇప్పుడు చికెన్ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నారు. చికెన్ కర్రీ ఇంకేంటన్నా
వైట్ రైస్ అంతే. చికెన్ పిక్కలు పెడుతున్నాం కదా.
చికెన్ కర్రీకి మ్యారినేట్ చేస్తున్నారు అనమాట. లోపల ఆవకాయ చేయడానికి టైం పడుతుంది కదా, అది బాగా నానుతుంది మసాలాలో అని చెప్పి, ముక్కకి బాగా మసాలా పడుతుంది అని చెప్పేసి వదిన కలిపి పెడుతున్నారు. ఏమేమి వేసారు వదిన?
ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మసాలా మనం వండేటప్పుడు వేయచ్చు.
అంతేనా? రైస్ బనాలా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నారు. ఇంకేం వేస్తారు వదిన?
పెరుగు మా మరదల సజెషన్తో.
పెరుగు వేస్తారా? ఊరుకుండగా పెట్టుకారం బాగా చేస్తారు మీరు, చిలుపుతాను. ఎంత మరదలు అయితే మాత్రం అలా ఆడుకుంటారా?
నీకు వేరే ఏం మారవా ఇవి సెట్టింగ్స్?
ఇప్పుడు ఇది ఆయిల్లో ఫ్రై చేస్తారంట. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఇందులో వేస్తున్నారు. ఈ వదినకి మూకుడు సెంటిమెంట్ అంట. చూడండి ఎలా ఉందో, మంచిగా ఎర్రగా ఇలాగే వేసుకోవాలంట.
చాలు, 3 టైమ్స్ వేద్దాం సరిపోదు ప్లేస్. ఎవరైనా వీళ్ళు.
ఇగో చూడండి, ఇప్పుడు ఫ్రై చేస్తుంది వదిన మంచిగా ఆవకాయకి. బంగారం అంట ఫ్రెండ్స్, సమ్మక్క సారలమ్మ ప్రసాదం అంట. చిన్న ముక్క తీసుకున్నాం. Thank you వదిన.
ఎవరు ఫోన్ మాట్లాడు.
వదిన ఇప్పుడు మంచిగా ఇట్లా కదిలిస్తూ వేపుతుంది ఆయిల్లో. ఇలాగే వేపుకోవాలని. ఫ్రై అవుతున్నాయి, మంచిగా ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. ఇంకా ఫ్రై అవ్వాలనుకుంటా.
చికెన్ వేగిపోయింది, తీసేద్దాం.
ఓకే అండి.
ఇంకా
ఎంతసేపు అయ్యింది ఉందా? చాలా సేపు టైం పట్టింది.
15 మినిట్స్ రాని. మరీ గట్టిగా ఉండకూడదు ముక్క, మరీ గట్టిగా అయిపోయింది అనుకో వాళ్ళు తినేటప్పుడు కొంచెం ఇది అవుతుంది.
ఓకే అండి. ఇబ్బందిగా ఉంటుందా?
మళ్ళీ మనం ఇవన్నీ అర్థం కదా ఇంకా గట్టి పడిపోద్ది. అందుకని కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసుకోవాలి.
ఓకే అండి.
ఇదంతా తీసేసి మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాం. మొత్తం చికెన్ అంతా వేగిన తర్వాత చూపిద్దాం మళ్ళీ మన ఫ్రెండ్స్.
సరే వదిన. ఇప్పుడు వదిన మసాలా పొడికి రెడీ చేస్తుంది. వదిన ఇప్పుడు ఈ పక్కన స్టవ్ మీద చిన్న కళాయి పెట్టేసి మసాలా పొడులు అవి వేపుతుంది. ఏం చేస్తున్నారు వదిన?
మసాలాలు తెస్తున్నాం దాన్ని, లవంగాలు, యాలకులు, లవంగాలు ఏదే
ఇది యాలకులు వదిన. లవంగాలు ఒక 6-7 యాలకులు, కొన్ని లవంగాలు
లవంగాలు
చూడండి ఇన్ని అవి వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి.
2 tea
ధనియాలు ఒక 2-3 స్పూన్స్ వేసుకోవచ్చు.
spoons,
2 tea spoons అంట.
1.5 2 tea spoons వేసుకుంటే చిన్న మంట మీద
సిమ్లో పెట్టి గ్యాస్ మంచిగా షేడ్ మారే వరకు వేపాలి. ఇంకేం వేయాలి దీనిలో?
కొన్ని మెంతులు వేసామన్న పేరుకి,
ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువైతే మాత్రం చేదు వస్తుంది, ముందే చూసుకుని వేసుకోండి. ఆవాలు
ఆవాలు 1 టీ స్పూన్.
1 టీ స్పూన్ అంట ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఆవాలు చిట్పట్ అనే వరకు కూడా ఫ్రై చేసుకోండి, మరీ మాడగొట్టుకోకూడదు కొంచెం.
ఏం కావాలి అందుకే అమ్మ పెట్టి తింటాను కానీ
అదేంటో తోటకూర బాగుంటుందన్నా.
తోటకూర వద్దే నాకు పిచ్చి. అది ఇంటేనే నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది. అది తిని తిని విరక్తి వస్తుంది నాకు తోటకూర.
తోటకూర ఐరన్ ఉందా బాడీకి, చాలా మినరల్స్.
కరెక్టే కాదంటలేదు, డెలివరీ అయిన తర్వాత బాగా పెట్టేశారు.
తోటకూర
అదంటేనే వామిటింగ్. ఇప్పుడు మీ అన్నయ్య తెస్తేనే నేను అది గడ్డి అని దానికి పేరు పెడతాను.
గడ్డి మీ భాషలో.
నా భాషలో గడ్డి. గడ్డి కూడా తినొచ్చు అంత ఆరోగ్యానికి మంచిదని తెలుసా.
అయితే మీరు తోటకూర మానేసి గడ్డి తినొచ్చు.
వద్దు, అలా తినలేం కదా, తినాలంటే ఆరోగ్యానికి మంచిదంట.
ఓకే, ఎంతవరకు వచ్చింది? ఇంక బంద్ చేసారా?
పట్టేసాం.
చూడండి మంచిగా ఇట్లా కలర్ చేంజ్ అయినాయి. ఇట్లా చేంజ్ అయ్యేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకుని మిక్సీకి చల్లగా అయ్యాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇవి చికెన్ అయితే ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంకా ఒక వాయి అయితే వేసింది, ఇప్పుడు రెండో వాయి వేస్తుంది వదిన. ఇది వేపేసినాక ఇంకొక వాయి ఉందా వదిన?
ఇంకో వాయి ఉంది.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వంట చేయాలి. మా వదిన పికిల్ కంప్లీట్ చేస్తే వీడియో కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ వదిన మా ఇంటికి వచ్చి కేక్ చేశారు. ఇప్పుడు వదిన ఇంటికి వచ్చి నేను ఆవకాయ పికిల్ షూట్ చేసుకుంటున్నాను అనమాట. వదిన చేసుకుంటుంది, నేను షూట్ చేసుకుంటున్న వీడియో మీ అందరికీ చూపిద్దాం, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి. అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటది కదా, ఇది మా వదినది ఏ ఊరు స్టైల్ అడుగుదాం. ఏ ఊరు స్టైల్ ఉందా?
West Godavari.
West Godavari Palakollu.
West Godavari, East Godavari రెండు కలిపే ఉండేది.
అవునండి, రెండు కలిపి ఉన్నదంట. చూడండి, అయితే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటది అన్నమాట. వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి అంటే మామూలుగా ఉండదు కాబట్టి.
మన ఇద్దరమే దానికి ఎగ్జాంపుల్.
ఎస్, నేనేమో ఈస్ట్ గోదావరి అమ్మాయిని, మా వదినేమో వెస్ట్ గోదావరి అమ్మాయి అన్నమాట, కోడలు, నేను ఆడపడుచు.
కోడలు.
అందుకని పచ్చళ్ళు కూడా అలాగే టేస్ట్గా వస్తాయి అన్నమాట, మధురంగా అమృతం లాగా.
వేగిందంటారా? వేగినట్టు అనిపిస్తుంది కదా.
అవును,
ఉంచుదాం, ఒక్క దెబ్బ తగిలిన ఏం కాదు కానీ
ఒక 1 మినిట్ ఫ్రై చేస్తుంది ఈ లైటింగ్కి.
అట్లా పల్లి ఆయిల్లాగా ఉబ్బుతుంది చూడు.
అవును, పల్లి ఆయిల్ వేసి పెడితే కూడా ఇంకా బాగా వస్తుంది.
పల్లి ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇదివరకు పల్లి ఆయిలే తెచ్చేవారు, మానేసి ఇప్పుడు ఇంకా సన్ డ్రాప్ తెస్తున్నారు, ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొస్తున్నారు.
ఓకే, ఇప్పుడైతే పౌడర్ అయితే ఇలా, నా ఫోన్ కూడా జారిపోతుంది ఫ్రెండ్స్.
ఫ్రీడమ్
ఇదిగోండి పౌడర్ అయితే ఇలా మంచిగా మెత్తగా రెడీ చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ చికెన్ అంతా కూడా ఇట్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. చికెన్ అంతా కూడా మంచిగా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఇక ఈ మసాలా కారం ఇవన్నీ కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
దీంట్లో వేస్తాం మసాలా
సారీ ఫ్రెండ్స్, తప్పు చెప్పాను నేను. ఇందులో వేయరంట మసాలా, ఇందులో వేస్తారంట. ఎల్లుల్లిపాయలు ఎందుకు దంచుకున్నారు?
తాలింపుకి.
ఎల్లుల్లిపాయలు ఇలా కొన్ని ఎల్లుల్లిపాయలు దంచుకోవాలంట. ఒక 20-30 ఉంటాయండి ఎల్లుల్లిపాయలు, చిన్నపాయలు,
రెండు చిన్న పాయలు తీసుకున్న సైజు
2 చిన్నపాయలు సైజు. ఇంకా కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు,
చాలు,
ఫ్రెష్గా ఉంది కరివేపాకు. ఇంకండి
అంతే.
కరివేపాకు అనేది కొంచెం వేసుకున్నారు వదిన. ఈ ఆయిల్లో అనేది తాలింపు వేస్తున్నారు. జాగ్రత్తగా పిల్లుతుంది.
భాష
ఏం కాదులేండి, మిమ్మల్ని చూస్తే నాకు మాటలు రావట్లేదు.
స్పెల్లింగ్ మిస్టేక్ల మధ్య మధ్యలో అంతే.
మా వదిన చూస్తే నాకు మాటలు రావట్లేదు అనమాట.
నోట్లో బెల్లం ముక్క పెడుతుంది, అందుకే రావు.
ఏమో మిమ్మల్ని చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు అది ఆయిల్ అంతా ఇందులో వేస్తారా పచ్చడిలో?
పచ్చళ్ళు వేస్తాం, వేస్ట్ అవ్వదు ఆయిల్. ఇంకా కట్టేసి కరివేపాకు వేద్దాం,
ఓకే ఓకే. చిట్టుపట్లు అంటుంది,
పెట్టేద్దాం మూత.
చిట్టుపట్లు అంటలేదండి.
అనలేదేంటి?
మనం ముందు జాగ్రత్త తీసుకున్నందుకు అనలేనట్టుంది.
అదేంటన్నా అంత హీట్ లో ఉంది కదా ఆయిల్, చిట్పట ఎందుకు అనలేదు?
I don't know,
అంటే అందులో వాటర్ లేదా?
వాటర్ లేదు కదా, తేమ ఉంటే చిట్పట్ట అంటది. ముందు పచ్చికరివేపాకు అనాలి కదా.
అదే కదా, ఎందుకు మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ లో. కరివేపాకు ఎందుకు చిట్పట అనలేదు? ఫుల్ హీట్ ఆయిల్ వేసాము అయినా కూడా చిట్పట అనలేదు.
పెట్టేసి ఇది చల్లారనిద్దాం.
ఇప్పుడు ఇది ముందు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయ్యేదాకా ఉంచాలి ఆయిల్.
సాల్ట్ వేసుకున్నారా అని నింపేసింది.
సాల్ట్ వేసుకుందామా? ఎంత వేస్తున్నారు సాల్ట్?
2.5 వేస్తున్నా ఈ స్పూన్ తోటి.
2.5 స్పూన్స్.
మనం
ఆల్రెడీ ముక్కకు పట్టి ఉంటది కాబట్టి చూసుకుని మీరు తగ్గితే కనుక మళ్ళీ వేసుకోవచ్చు.
చూసుకొని వేసుకోవచ్చు.
ఆయిల్లో కూడా ఇది ఆయిల్ కూడా చల్లగా అయింది. వెల్లుల్లిపాయలు కరివేపాకు తాలింపు వేసి పెట్టిన ఆయిల్ ఇది.
3 మ్యాంగో కారం కానీ
3 మ్యాంగో కారం వేస్తున్నారు వదిన. ఎన్ని స్పూన్స్ వేస్తున్నారు వదిన?
ఈ యొక్క 5 స్పూన్స్ వేస్తా.
5 స్పూన్స్. 2 kg pickles అనమాట. 5 స్పూన్స్ 3 మ్యాంగో పికిల్ కారం వేస్తున్నారు. అంటే ఇది రెడ్ కనిపిస్తుంది అని చెప్పి.
5
మీరు ఇంట్లో కారం ఇంట్లో వాడుకునే పద్ధతి అయితే 6 వేసారా?
6 వేస్తున్నారా అని.
6 వేసారు. అయితే ఇది పచ్చి కారము.
ఇది ఇంట్లో పట్టిన కారం, మిరపకాయలు తెచ్చి.
ఇది పచ్చి కారం అంటారు కదా, మనము ధనియాలు అవి వేసుకోకుండా ఆడతాం పచ్చి కారం అంటారు. ఆ పచ్చి కారం అనేది ఎన్ని స్పూన్లు వేస్తున్నారు వదిన?
ఇది 3 స్పూన్స్ వేస్తా.
ఇది కారం ఎక్కువ ఉంటది, అది కొంచెం కారం తక్కువ ఉంటది కదా, బ్యాలెన్స్ చేయడానికి ఇప్పుడు రెండు మిక్స్ చేసి వేస్తున్నారు.
3 స్పూన్స్
ఇది ఒక 3 స్పూన్స్ వేసారు, అది ఒక 6 స్పూన్స్ వేసారు కారము. 2 kg pickle అనమాట ఇది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక ఫ్రై చేసుకున్న ధనియా పౌడర్ ఇవన్నీ కూడా వేసేసుకోవడమే. మొత్తం వేసేస్తారా వదిన?
చూసేద్దాం మసాలా చూసి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అయితే వేద్దాం.
మసాలా చూసి టేస్ట్ చూసుకున్నాక అప్పుడు మళ్ళీ వేస్తారా?
2.5 వేస్తా
ఒక 2 స్పూన్స్ అయితే ఫుల్గా వేసేసుకుంటే మనకి లెక్క కరెక్ట్గా 2 స్పూన్స్ అయితే సరిపోతుంది.
ఫుల్గా. ఇది నాది చిన్నది కదా స్పూను.
ఇప్పుడు మరిగించుకున్నాం మనం తాలింపు అయితే కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసి పెట్టాం కదా, అదే ఆయిల్లో అది ఆయిల్ ఇందులో పోసేసుకోవడమే. మనకు ఆయిల్ అనేది వేస్ట్ కాదు. వదిన నాన్ వెజ్ పికిల్స్కి నాన్ వెజ్ వాటికి సామాన్లు వేరేగా పెడుతుంది వదిన. పూజలు అది బాగా చేస్తారు మా వదిన వాళ్ళు, అందుకని ఇంకా అవి ఇవి సామాన్లు కలుపుకోరు, దేని దానికి సపరేట్ అన్నమాట. వదిన ఇప్పుడే టెంప్టింగ్ ఉంది వదిన. అసలు మీరు ఎలా ఎన్ని రోజులు దాస్తారు దీన్ని?
తిన్నా దాయడం ఏముంది, అందరూ నాన్ వెజ్ ప్రియులే కదా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ.
అంటే మా వదిన అయితే గురువారం, శుక్రవారం, శనివారం నాన్ వెజ్ తినదు. తినేదల్లా Sunday, Monday
Tuesday Wednesday 4 days తింటా, 3 days తినా.
అంతే. ఓకే.
కానీ ఫుల్ డైట్ ఫాలో అయిపోతున్నారు ఇప్పుడు అందరూ కూడా, ఇక ఆరోగ్యం మీద ఎక్కువ ఫోకస్ పెట్టేశారు.
మనకి కలిపేసాము.
ఇందుకే మైక్ ఆన్లో ఉందా లేదా? ఆన్లో లేదనిపిస్తుంది నాకు, నాది ఆన్లోనే ఉంది.
కొంచెం ఆయిల్ పడుతుందేమి, ఇది ముక్కలు పీల్చుకుంటాయి కాబట్టి ఆయిల్ హీట్ చేసుకుందాం, చల్లగా అయ్యాక కలపచ్చు.
కొంచెం ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ కేజీకి మనకి చికెన్ అయితే పెట్టుకున్నారు కళాయిలో. ఇప్పుడు ఇంకొంచెం హాఫ్ కేజీ ఉంది ప్యాకెట్లో, హాఫ్ కేజీకి ఇంకొంచెం ఎక్కువ వేస్తున్నారా? హాఫ్ కేజీ అంటే ముప్పావు కేజీ పడుతుంది, ముప్పావు కేజీ వదిలేసారు ఆయిల్. హీట్ చేసుకుని వేసుకోవాలి, మనకు ఆయిల్ తక్కువైనా కారం తక్కువైనా ఏదైనా సరే కానీ.
చల్లబడిన తర్వాత, హీట్ అయిన తర్వాత కొంచెం చల్లగా కావాలి,
హీట్ ఆయిల్ వేస్తే ఏమవుతుంది అంటే కారం అనేది ఏగిపోయి నల్లగా అయిపోతుంది పచ్చడి అంతా కూడా, చేదు చేదు కింద వస్తుంది.
టేస్ట్ మారిపోద్ది.
ఆ అనుభవం నాకైతే అయ్యింది ఒకసారి. అంటే చికెన్ది కాదు, నేను వేరేది పెట్టిన దానికోసం అయింది. కొంచెం ఆతృత ఆగి మెల్లగా చేసుకుంటేనే సెట్ అవుతుంది. కంప్లీట్ ఇప్పుడు చికెన్ పికిల్ అనేది కంప్లీట్ అనమాట.
కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ చూడాలి.
టేస్ట్ చూసి ఎలా ఉన్నది ఏంటనేది ఇంకా చెప్పాలి. ఇప్పుడు మా వదిన నాకు పెద్ద టాస్క్ చెప్పింది, చికెన్ టేస్ట్ చూడమని చెప్పేసి.
నాకు తెలిసి ఇంకా కారం అయి పడతాయి అనుకుంటున్నాను, గ్రేవీ కింద అనిపించట్లేదు కదా.
కొంచెం కారం పడుతుందేమో అని డౌట్ ఉందంట. ఇది నాకు తెలియదు, మీరు మీ స్టైల్లో చేస్తున్నారు కాబట్టి మీరే చూసి చెప్పండి. నేను చూస్తాను, మీరు కూడా చూసి చెప్పండి.
నువ్వు చెప్పవే టేస్ట్ చూసి.
కారం తెలుస్తుందో నా కారం ఉన్నట్టు.
ఇప్పుడు తెలుసు, పీల్చుకుంటుంది కానీ ఉప్పు మసాలా మసాలా
ఉప్పు పడుతుంది అనుకుంటా. మసాలా కూడా ఇంకో 1 స్పూన్ వేయొచ్చు. నాకు తెలిసిందైతే చెప్పాను, మీరు తిని చెప్పండి, ఎందుకంటే ఇది మీ స్టైల్, మీకే తెలియాలి.
మసాలా పడుతుందా? పడుతుంది.
పడుతుంది అన్నంలో తక్కువ అవుతుంది,
అంటే ఉప్పు సరిపోయినట్టు అనిపిస్తుంది. రేపు మార్నింగ్ చూద్దాం, ఊరుతుంది కదా రేపు మార్నింగ్కి, అప్పుడు చూసుకొని వేసుకుందాం.
అన్నం ఊరుతుంది కదా. సరే వదిన. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ అయ్యాక చల్లగా అయినాక ఆయిల్ కలిపేసుకోవడం ఇందులో. ఇవి రేపు పొద్దుటికి ఏం తక్కువైనా రేపు వేసుకోవచ్చు, మసాలా కానీ కారం కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు రేపు. ఓకే ఫ్రెండ్స్, అయితే బాయ్, ఇక్కడితో ఎండ్ చేస్తున్నా.
ఇదిగో మొత్తం అల్లం వెల్లుల్లిపాయ ఇలా వేగాలి. వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం చల్లగా అయిపోవాలి. ఒక్క 10 minutes time పడుతుంది. అప్పుడు చికెన్ ఆవకాయలో కలిపేసుకోవడమే.
చేసా మర్చిపోదు.
నిమ్మకాయ రసం మర్చిపోయాం ఫ్రెండ్స్, అంటే నేను వీడియో ఆఫ్ చేసి వెళ్ళిపోతుంటే లేదు లేదు వదిన అంటున్నారు అనమాట. నిమ్మకాయ వేయాలి, నువ్వు అప్పుడే ఎండింగ్ చెప్పేసావు ఆతృతతో అని చెప్పేసి అంటున్నారు. 2 నిమ్మకాయలు పడతాయి వదిన, 2-3 పడతాయంట.
2-3 పడతాయి.
ఇది కంప్లీట్ చల్లగా అవి నాకు మాత్రమే నిమ్మకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్,
3 అయితే పడతాయి లేకపోతే చేదు కింద
చేదు వస్తుంది. ఇత్తులు తీసేసి అంటే గింజలు తీసేసి నిమ్మరసం ఒక గ్లాస్లోకి పిండుకుని వేసుకోవాలి కలుపుతూ.
ఆయిల్ పెట్టద్దు, హీట్ అయ్యింది.
మీకు కేజీ చికెన్కి అయితే ఒక నిమ్మకాయన్నర పడుతుంది, 3 చెక్కలు. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ అనేది చల్లగా అయినాక కలుపుతారంట వదిన. ఈ ఒక గ్లాస్లోకి నిమ్మకాయ రసం తీసుకుంటుంది వదిన, ఎందుకంటే చికెన్ 2 కేజీలు ఉంది కాబట్టి మనము నిమ్మకాయలు అనేది 3 పడతాయి. కేజీకి అయితే ఒక నిమ్మకాయ, లేకపోతే నిమ్మకాయ నర పడుతుంది, అంతకుమించి ఎక్కువ పట్టదు. మీరు చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవచ్చు క్వాంటిటీ అనేది.
నిమ్మకాయ సైజుని బట్టి వేసుకోవాలి. పెద్ద అయితే 2, ఇలా మనం కట్ చేసిన ఈ సైజు అయితే 3.
చూడండి స్టెయినర్తో స్టెయిన్ చేసేసుకుని పచ్చడిలో కలిపేసుకోవడమే. ఎందుకంటే పచ్చడి పూర్తిగా చల్లగా అయిపోయింది. మీరు కూడా నిమ్మకాయ వేసేటప్పుడు పూర్తిగా చల్లగా అయిపోవాలి ఖచ్చితంగా.
రాని చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. మనమే కాకుండా మన ఫ్రెండ్స్కి కూడా కావాలంటే పెట్టిద్దాం, ఆర్డర్ చేస్తే పెట్టిస్తామని చెప్పి.
ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. మీకు ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నాకు డిఎం చేస్తే నేను ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఇస్తాను మీకు. ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, అందులో మీరు బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు.
మనం చాలా క్వాలిటీయే వాడతాం కదా.
ఓకే చూడండి, టెంప్టింగ్గా ఉంది.